YSRCP medical కాలేజీల పోరుబాటుల సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 9వ తారీఖున అనకాపల్లి జిల్లా లో పర్యటించబోతున్నారు. మాకవరపాలెం మెడికల్ కాలేజీని సందర్శించబోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైతే ఈ నెల 9వ తారీఖు ఏదైతే వైఎస్ఆర్సీపీ చూస్తూనే ఉన్నాం, ప్రతి నియోజకవర్గం ఎక్కడెక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మెడికల్ కాలేజీలో శాంక్షన్ అయ్యి కట్టారో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఇన్ఛార్జీలంతా సందర్శించడం కూడా చూసాము. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా డైరెక్ట్గా ఈ పోర్లేకి దిగబోతున్నారు. ఫస్ట్ అనకాపల్లి జిల్లాలోని మాకవరపాలెంలో ఉన్న మెడికల్ కాలేజీని సందర్శించబోతున్నారు ఈ నెల 9వ తారీఖు. సో మరి చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అడుగు వేయబోతున్నారు. ఈ మెడికల్ కాలేజీలు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణం, పీపీపీ ప్రైవేటీకరణం చేయడానికి పూనుకున్నారో అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించడం కూడా చూసాము. ఎవరైతే టెండర్లు వేస్తారో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా, మళ్ళీ మేము రిటర్న్ తీసేసుకుంటాము అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం కూడా చూసాము. సో మరి చూడాలి, ఈ 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించబోతున్నారు. మరి దీనికి ఏమైనా పోలీసులు ఆంక్షలు విధిస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సందర్శించే అవకాశం ఇస్తారా, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటూ జగన్మోహన్ అన్ని చోట్ల ఆపుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆపుతారా లేదా, మరి ఇక్కడ కూడా పోలీసుల మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి రక్షణ ఇస్తారా లేదా, మరి సెక్యూరిటీ ఇస్తారా లేదా అనేది కూడా మనము చూడాలి.